Hi అమ్మా, మీ పేరు?
హాయ్. నాగమణి.
మిమ్మల్ని కొన్ని పాలిటిక్స్ గురించి క్వశ్చన్స్ అడుగుతాను, మీకు తెలిసినే చెప్పండి.
హ్మ్.
అంటే మీ కష్టాలైనా సరే సుఖాలైనా సరే, మీకు కేసీఆర్ వల్ల ఏం జరిగింది, కాంగ్రెస్ వచ్చినాక మీ ఫీలింగ్ ఏంది, మీరు ఓపెన్గా చెప్పండి అమ్మా, భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
సో మీ తెలంగాణనే కదమ్మా.
తెలంగాణ.
ఇప్పుడు కేసీఆర్ 5-10 సంవత్సరాలు పాలించాడమ్మా తెలంగాణని, ఏం చేశాడు అసలు?
ఏం చేయలేదమ్మా. మాకైతే ఏం చేయలేదు.
మీకేం చేయలేడు.
ఏం చేయలేదు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, కాంగ్రెస్ చేస్తుంది అనుకుంటున్నారా మీరు?
ఆ! ఇగ జరుగుతా అంటే చూడాలి.
ఇక అది జరిగితే మనం చూడాలి.
ఇప్పుడు చూడాలి అంతే కదా! ఇప్పుడు అది వచ్చి ఇప్పుడు ఓ నెల కూడా కాలే కదా!
అవును, కానీ నెల కూడా కాకుండా వచ్చిన 3 రోజులకే ఆడవాళ్ళందరికీ బస్ ఫ్రీ చేశాడు కదా.
జరుగుతా అంటే అవును. ఫ్రీ.
ఇప్పుడు మీరు హైదరాబాదో మీరు వేరే ఊరో మాకు తెలియదమ్మా, కానీ మీరు వేరే ఊరు అయితే వెళ్ళడానికైతే సౌకర్యం ఉంది కదా, మంచిదే కదా.
ఆ! వేరే ఊరే. బస్సు ఫ్రీయే. మంచిదే.
ఇప్పుడు 10 సంవత్సరాలు కేసీఆర్ పాలించినప్పుడు అప్పులు చేశాడంట కదా, ఎవరి కోసం అమ్మ చేసింది?
అవును. ఎవరి కోసం అంటే ప్రజలకు కొన్ని పెట్టవచ్చు. కొన్ని ఆయన మరి కేటాయించ ఏమో తెలవదు మరి అది కూడా.
ఏం పెడతాడమ్మా మనకు అసలు?
ఆ! పెట్టిండంటాండు.
వాళ్ళే మనకు పెట్టుంటే ఇక్కడికి వచ్చి మనం పని చేసుకునే వాళ్ళమా?
అదైతే కరెక్టే. ఏం చేయలేదు. మరి ఆయన మరి వెనకకేసుకున్నాడో తెలవదు.
వెనకకేసుకున్నాడు కదా, అప్పులైనా అంటున్నాడు.
ఆ!
మరి వెనకకేసుకున్న డబ్బులు కట్టొచ్చు కదా.
కట్టవచ్చు కదా! ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఎక్కినోళ్ళు అన్నీ జరు
వాళ్ళు చేసిన తప్పులన్నీ వీళ్ళ మీద పడ్డాయి కదమ్మా, అది కరెక్టేనా?
కరెక్టే.
కరెక్టా?
ఎవల మీద పడ్డాయి?
కాంగ్రెస్ మీద పడ్డాయి కదా, తప్పు కదమ్మా.
ఆ! అది తప్పు. అవునవును.
ఇప్పుడు వాడు చేసిన తప్పుకి వేరే వాళ్ళు చేసిన తప్పుకి ఇప్పుడున్న వాళ్ళు భరించాలంటే అది ఎంతవరకు న్యాయం అమ్మా?
ఆ!
అది తప్పు కదా.
కరెక్ట్ తప్పే. వాళ్ళు చేసింది తప్పే. అట్లా చేసింది.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేశాడో ఏం చేయలేడో మనకు తెలీదు, కానీ కాంగ్రెస్ వచ్చింది, నమ్మకంతో గెలిపించాం.
అవును.
మీరు ఎవరు కోటేశారు?
హ్మ్. మేమా కాంగ్రెస్.
కాంగ్రెస్కి వేశారు. సో మీ ఓటు ఫలితం అయ్యిందమ్మా. మీరు వేసిన ఒక్కోటైనా సరే కాంగ్రెస్కి గెలవడానికి ఒక పాలైంది.
హ్మ్.
మీ ఒక్కోటైనా సరే అమ్మా గెలిచింది.
అవును.
మీరు వేసినందుకు మీకు న్యాయం జరిగినట్టే, మీ ఓటు వేస్ట్ అవ్వలేదు.
అవును. అవును.
సో మన కాంగ్రెస్ మనం నమ్మి గెలిపించినప్పుడు వాళ్ళు కూడా ఈ కేసీఆర్లా కాకుండా మనకు ప్రతిదీ చూసుకుంటే వచ్చే ఎలక్షన్లో కూడా మనం గెలిపిస్తాం.
అవునవును.
సో ఇప్పుడున్న మంత్రి సీఎం ఎవరైతే ఉన్నారో revanth reddy గారు, సో తను అన్ని మంచిగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
revanth మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఓకే అమ్మా.
ఆ!
Yeah.